Hi, hello, welcome to Krishnamma vlogs YouTube channel. ఈరోజు మామిడికాయలు పచ్చడి పట్టుకుందామండి. ఈ చెట్టుకాయలు తీసుకొచ్చారు. కాయలు కొన్నాయి కాదండి, ఇవి చెట్టుకాయలు, అందుకని చిన్నవి పెద్దవిగా ఉన్నాయి కొంచెం. ఇప్పుడు ఈ కాయల్ని కడుక్కొచ్చి దీంట్లో పోసేసాం క్లాత్ మీద. ఇది తుడుచుకుందామండి. ఇప్పుడు కాయలు చివర్లో అన్ని తొడియాలో చక్కగా కట్ చేసి తుడుచుకోవాలి. కాయని ఏమన్నా తడి ఉంటే ఆరుతా ఉంటది అనమాట. ఇప్పుడు కాయలు తుడుచుకుందామండి. ఇదిగోండి, కాయలు కడుక్కొచ్చి ఫ్యాన్ కింద వేసాం, అలా ఆరిపోయినాయండి కాయలు. ఇలా కట్ చేసుకుందాం ఇప్పుడు తొడియాలో కట్ చేసి పక్కన పెట్టి ఇవి ముక్కలు చేసుకోవాలి. ఇక తుడిసాము, చక్కగా ఆరిపోయినాయండి. ఇప్పుడు ఇలా కత్తిపీటకి ముక్కలు చేసుకుందాం. ఇదిగోండి, ఇదిగోండి ముక్కలు కోసి బోర్ ముక్కలు కట్ చేశాను నేను. ఇది ఈ సైజు ముక్కలు కోసుకుంటే బాగుంటాయి, మరీ పెద్దవి కాకుండా ఇలాగా. ఇదిగోండి, తుడిచేసి కాయలు అన్నీ పెద్ద ముక్కల్ని ఇట్లా బారుగా కోసేసేసి పెట్టాను. ఇప్పుడు చిన్నగా కట్ చేసుకుంటున్నాం. ఇక ఇదిగోండి, ముక్కలన్నీ కట్ చేసేసాను నేను. కత్తిపీటతో కోసానండి ముక్కల్ని. ఇప్పుడు ఈ కొలుసుకుందాము. ముక్కలు కొలత కొలుసుకోవాలి కదా. ఇది కేజీ డబ్బా, ఇది ఈ కిలో డబ్బాతో కొలుస్తున్నా నేను. ఎన్ని డబ్బాలు తీసుకొద్దాం. ఇలా నిండుగా పోసేసుకోవాలి డబ్బాకి. కత్తిపీటతో కోసా కదా, భలే బాగా వచ్చినాయండి ముక్కలు, నీట్గా వచ్చినాయి ముక్కలు కూడా. 3 డబ్బాలు అయినాయి. 4 కేజీ డబ్బాతో 5 డబ్బాలు అయినాయండి ముక్కలు. ఇప్పుడు ఈ 5 డబ్బాలలో దానికి ఉప్పు కారం అన్ని సరిపడా వేసుకుందాం అండి. అవి కూడా చూపిస్తాను నేను. 5 డబ్బాలు కదండి, 5 డబ్బాలంటే మానికలు అంటారు కదా, మానికలు లెక్క అయితే 2 మానికలు అండి ఇవి. మానిక్ వచ్చేసి పావు కేజీ కారం పోస్తారు. మనం ఈ ఒక డబ్బా ఎగస్ట్రా ఉందా కదా, అరకిలో కారం అయితే సరిపోద్దండి మొత్తానికి, అరకిలో పోసుకోవచ్చు. ఉప్పు వచ్చేసి అరకిలో మీద ఇంకా కొంచెం వేయాలండి, ఎందుకంటే ఉప్పు ఎక్కువ పట్టిద్ది కొద్దిగా, కారు తక్కువగా ఉంటుంది కాబట్టి ఘాటు కొంచెం ఎక్కువ పట్టిద్ది అనమాట. ఈ మొత్తానికి నేను ఇప్పుడు అరకిలో పోస్తాను, 2 మానికలు. మనకి మీ కిలో లెక్క అయితే 5 కేజీలు అనమాట. ఇది 5 కేజీలు అయింది. ఇదిగోండి, ఇవి 100 గ్రాములు మెంతులండి. ఇది మెంతుల పొడి వేసేసాము. ఈ పొడిలో 50 గ్రాములు చిన్నుల్లిపాయలు వేసాము. పిండి మెదిగిన తర్వాత వేయించి మెంతులు పిండి మెదిగినాక, మెత్తగా మెదిగినాక చిన్నుల్లిపాయలు కూడా వేసి ఒక ట్రిప్పు తిప్పాలండి అట్లా మెత్తగాను. ఇది ఆవపిండి. ఆవపిండి వచ్చేసి పావు కిలో పిండి అండి. 5 కేజీల దాకా ఉన్నాయి కదా మొక్కలో, పావు కిలో పిండి. ఇవి చిన్నుల్లిపాయలు పావు కిలో ఒలిసి పెట్టుకున్నాం గర్భాలన్నీ. ఇదిగో ఉప్పు అరకిలో మీద ఇంకా 100 గ్రాములు ఉంటుందండి. ఇది అరకిలో మీద 600 గ్రాములు ఉప్పు అనమాట. కళ్ళుప్పుని అలా సాల్ట్ లాగా చేసేసాము మిక్సీలో వేసి. ఇప్పుడు ఇవన్నీ పచ్చట్లో కలుపుకుందామండి. పడుతుందా గిన్నె? ఓకే అండి, ఇప్పుడు ఇది పసుపు వేసుకుందాము. ఒక 2 స్పూన్లు పసుపు వేస్తున్నానండి దీంట్లో. నెక్స్ట్ కళ్ళుప్పు వేసేసుకుందాం. ఇది ఉప్పుని సాల్ట్ చేసాం కదా, ఇది వేసేసాను. ఇప్పుడు ఈ ఉప్పు కలిసేలాగా కలపెట్టుకుందామండి ముక్కలన్నీ అలాగా. ఇలా బాగా ఉప్పు అంతా ముక్కలకు పట్టేలాగా అలా కలుపుకోవాలి. తర్వాత ఆవపిండి కలిపేసేద్దామండి. ఇప్పుడు ఆవపిండి వేసేసాను. ఇది కూడా మళ్ళీ ఉప్పులాగా కలిపేసేద్దాం. అట్లా బాగా ముక్కలకు పట్టిద్ది అనమాట ఇలా కలుపుకుంటే.
ఓకే అండి. ఇప్పుడు ఇది మెంతి పిండి వేసేసా. మెంతి పిండి అన్నీ వేసా కదా, ఇప్పుడు మళ్ళీ కలుపుదాము. ఇప్పుడు కారం వేద్దామండి. కారం ఏ గ్లాస్తో అయితే కొలిసామో ఉప్పు అదే గ్లాస్తో కారం కొలుస్తున్నానండి. ఇది పావు కిలో గ్లాస్ ఇది. దీంతో నేను 2 గ్లాసులున్నర పోసానండి రాళ్ళుప్పు. కారం కూడా 2 గ్లాసులున్నర పోద్దాం. ఇదిగోండి, 2 గ్లాసులున్నర కారం వేసాను అనమాట. ఇదే గ్లాస్తో కొలిసాను, అదే గ్లాస్తో ఉప్పు కారం రెండు దాంతోనే కొలవాలి. మళ్ళీ వేరే గ్లాస్తో కొలవకూడదండి, తేడా వస్తుంది కొలత. అందుకని దాంతోనే కొలిసేసాను. ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాం ఇక. ఇదిగండి, ఈ విధంగా కలిపేసేసాను. అన్ని ముక్కకి ఇక పట్టేసినాయి చూసారా, బాగా కలిపేసేసాను. ఇక ఇప్పుడు ఆయిల్ పోసేస్తున్నానండి. మంచి ఆయిల్ తెచ్చుకుని శనగ నూనె, మంచి శనగ నూనె, పచ్చళ్ళ శనగ నూనె అంటే ఇస్తారు, అది తెచ్చుకుని కలుపుకోవాలండి. దీంట్లో ఏది పడితే అది కలుపుకండి, పచ్చడి చెడిపోతుంది మళ్ళీ. నేను కిలో కలిపానండి ఆయిల్. ఈ కిలో చూసి చాలకపోతే మళ్ళీ ఉదయాన్నే మళ్ళీ కలుపుకోవచ్చండి మనం. మరి ఆయిల్ ఎక్కువ ఎందుకని చెప్పి 1 కేజీయే కలిపాను. రేపు పొద్దున కల్లా బాగా నీళ్లు ఊరతాయి కదా, బాగా వచ్చేసిద్దండి. కిలో పోసానండి, చాలలేదు, ఇంకొక అరకిలో పోస్తున్నాను నూనె. కేజీన్నర పోసానండి దీంట్లో ఆయిల్. పల్లీలు నూనె అనమాట ఇది. అరకిలో పోసాను మళ్ళీ. అప్పుడు అది ఇది కిలోన్నర. ఇదిగోండి. ఇప్పుడు దీనిలో మనం ఒలిచి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు పడేసేద్దాం. ఇప్పుడు అన్నీ కలిపెడదాం ఇక ఒకసారి. ఇప్పుడు సరిపోయిందండి. మనం ఇప్పుడు కలుపుకున్నాం కదా, అలా ఉంది కదా, రేపు పొద్దున కల్లా ఆయిల్ ఫుల్గా వచ్చేసింది అనమాట పైకి. ఇలా కలిపేసి అట్టు పెట్టేసుకుందాం ఇక.
నోరు ఊరించే ఆవకాయ పచ్చడి కదండి. ఓకే, అయిపోయింది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి పెట్టేసుకుందాం. ఇంకా అలా పెట్టాను, మూత పెట్టేద్దాం ఇప్పుడు దీనిపైన. ఓకే, ఇదిగోండి మూత తీసుకుందాం. ఇప్పుడు ఒక నైట్ ఉందండి కలిపినాక. చూడండి ఆయిల్ ఎలా వచ్చిందో. కిలోన్నర కదా నేను పోసింది ఆయిల్. రాత్రి కలిపేటప్పుడు నూనె ఇలా లేదు అసలు. చూడండి అది ఎలా వచ్చింది, చాలా బాగా వచ్చేసింది చూడండి. ఆయిల్ సరిపోయింది అనమాట. ఇట్లా ఒక రోజంతా ఇట్లా కలపెట్టేసి 2 సార్లు 3 సార్లు, ఆ తర్వాత జాడీకి వేసుకోవాలండి పచ్చడి. అప్పుడు బాగా పట్టిద్ది అనమాట ముక్కలకి అన్నిటికీ. చూసారు, ఆయిల్ సరిపోయింది. ఇక అంటే 5 కేజీల ముక్కలకి కేజీన్నర ఆయిల్ సరిపోయిందండి చక్కగా. ఇంకా వస్తుంది అనమాట. ఇంకా ఈ రోజు ఆగితే మళ్ళీ పైకి నీరు ఇంకా వచ్చేసిద్ది, ముక్కలు అదంతా బయటకు వచ్చి. చూసారు కదా, ఈ విధంగా పట్టుకోండి చట్నీ. మామిడికాయ పచ్చడి చాలా చాలా బాగుంటది. అన్నీ ఆ కొలతలు కానీ అన్నీ అలా వేసుకున్నారంటే చక్కగా సరిపోతాయండి. బాగుంటది పచ్చడి, నిలవ ఉంటది సంవత్సరం వరకు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. పచ్చడా మీకు నచ్చితే కనుక పట్టింది. అందరికి బాయ్.